నమస్తే, welcome to Aadhan Marokonam. నేను కిషోర్ కుమార్. చాచిపెట్టి కొట్టినంత పనిచేసింది ఈరోజు సుప్రీంకోర్టు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని. లాగి లెంపకాయ కొట్టినంత పనిచేసింది ఈరోజు సుప్రీంకోర్టు ఆళ్ల రామకృష్ణారెడ్డిని. విషయం ఏంటనుకుంటున్నారా? చూడండి మీరే. రాజకీయ కక్ష సాధింపు చర్యలకు మీరు సుప్రీంకోర్టును వాడుకోవటానికి వీల్లేదు, ఇది అలాంటి వేదిక కాదు, మీ తీరు మార్చుకోండి అని చెప్పేసి Alla Ramakrishna Reddy chandrababu కు వ్యతిరేకంగా వేసినటువంటి రెండు పిటిషన్స్ని ఈరోజు సుప్రీంకోర్టు నిర్ద్వంద్వంగా తోసిపుచ్చి హాట్ కామెంట్స్ చేసింది. ఏ విషయంలో కేసులు వేశాడు, ఏ విషయంలో పిటిషన్లు వేశాడు అనుకుంటున్నారా? ఇంకేముంది, గత పదేళ్ల నుంచి సాగదీస్తూ ఉన్నటువంటి ఓటుకు నోటు కేసు మీద. ఎస్, ఓటుకు నోటు కేసులో chandrababu ని నిందితుడిగా చేర్చండి, ఇది పిటిషన్ నంబర్ వన్. ఈ కేసుని ఏది ఈ ఓటుకు నోటు కేసును సిబిఐకి అప్పగించి విచారణ చేయించండి, ఇది పిటిషన్ నంబర్ టూ. ఈ రెండు అంశాలని, ఈ రెండు పిటిషన్స్ని సుప్రీంకోర్టులో వేశాడు Alla Ramakrishna Reddy. వెంటనే చూసినటువంటి సుప్రీంకోర్టు, ఏంటిది, ఈ కేసు ఆల్రెడీ నడుస్తూ ఉంది కదా, ఛార్జ్షీట్లు కూడా దాఖలైపోయాయి కదా, ఇప్పుడు కొత్తగా ఇవేంటి? లేదు లేదు, మీ రాజకీయ కక్ష సాధింపు చర్యలకు మేము వేదిక కాదలుచుకోలే, సుప్రీంకోర్టు వేదిక కాదంటూ కూడా నిర్ద్వంద్వంగా తోసిపుచ్చేసి చాలా ఘాటైనటువంటి కామెంట్లు కూడా చేసింది. ఎంతగా అంటే అసలు ఇతని రాజకీయ నేపథ్యం ఏమిటి, ఏమైనా ఉందా అని చెప్పేసి ఎంక్వైరీ చేసి మరి ఆ యాంగిల్లో కూడా తూర్పారబట్టిందంటే అర్థం చేసుకోండి ఎంతటి అవమానం జరిగిపోయింది. సో నేను ముందు చెప్పినట్టుగా ఘాటు కామెంట్లే కాదు, లాగి పెట్టి కొట్టింది, చాచి పెట్టి కొట్టిందని చెప్పేసి అయితే చాలా స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇంతటితో కథ అయిపోలేదు. ఈ అంశం ఆధారంగా రేపు భవిష్యత్తులో ఏం జరగబోతోంది, ముఖ్యంగా chandrababu నాయుడు కొన్ని విషయాల్లో రిలీఫ్ ఫీల్ అవ్వచ్చా, వైసీపీ వేసేటటువంటి అంటే కోర్టుల ద్వారా లేదంటే సిబిఐని అడ్డు పెట్టుకుని చేద్దాం అనుకున్నటువంటి కొన్ని కార్యక్రమాలకి గండి పడ్డట్టేనా? దీని మీదే ఈరోజు నేను క్లియర్ కట్గా విశ్లేషణ చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. ఇది ఎంత ఇంపార్టెంట్ కూడా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఎక్కడా స్కిప్ చేయకుండా ఆశాంతం ఈ వీడియో చూసి మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ఇక యథావిధిగా ప్రతి వీడియోలో అడుగుతున్నట్టుగానే ఈ వీడియోలో కూడా ఒక ప్రశ్న అడుగుతాను. దానికి సమాధానాలు కూడా నేనే ఆప్షన్స్ రూపంలో ఇస్తాను. ఒకసారి నా ప్రశ్న ఏంటో మీరు చూడండి. నా ప్రశ్న ఏంటంటే, కక్ష సాధింపుతో chandrababu ను న్యాయస్థానాల సహకారంతో వేధిద్దాం అని వైసీపీ నేతలు వేసేటటువంటి ఎత్తులన్నీ చిత్తయినట్టుగా భావించొచ్చా?
దీనికి ఆప్షన్స్ రూపంలో నేను సమాధానం కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఆప్షన్ ఏ ఎస్, చిట్ అయినట్టే. ఆప్షన్ బి లేదు, ఇంకా అవకాశం ఉంది. ఆప్షన్ సి ఏమో అప్పుడే చెప్పలేం. ఈ మూడు ఆప్షన్స్లో నేను అడిగిన ప్రశ్నకి ఏది కరెక్ట్ ఆన్సర్ అనుకుంటున్నారో మీరు నా కింద కమెంట్ రూపంలో రాసి తెలియజేసే ప్రయత్నం చేయండి. ఇవి కాకుండా మీ మనసులో వేరే ఆన్సర్లు ఉన్నా, వేరే అభిప్రాయాలు ఉన్నా వాటిని కూడా నిర్ద్వందంగా తెలియజేయండి. అట్ the same time నా ప్రతి వీడియోకి కొన్ని వందల వేల కామెంట్స్ వస్తున్నాయి, వాళ్ళందరికీ మరొక్కసారి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక నేను అసలు పాయింట్కి వచ్చేస్తాను. ఎందుకు ఓటుకు నోటు కేసును ఇంతగా సాగదీసే ప్రయత్నం చేస్తున్నారు, ఇంతగా దాన్ని గట్టిగా పట్టుకున్న Alla Ramakrishna Reddy ఫైట్ చేస్తున్నాడు అనేటటువంటి అంశం దగ్గర మొదలుపెట్టినట్టయితే వీళ్ళ ఎత్తులు ఏ విధంగా ఉంటాయి, రాజకీయంగా వాళ్ళు వేసేటటువంటి వ్యూహాలు ఏ విధంగా ఉంటాయి అనేది మనం ఈజీగా అర్థం చేసుకోవచ్చు. అసలు ఓటుకు నోటు కేసు అంటే ఏంటి, దాన్ని ఏ విధంగా ఉపయోగించుకునే ప్రయత్నం చేశారు, దాని ద్వారా ఏ విధంగా ఎత్తులు పై ఎత్తులు వేసే ప్రయత్నం చేశారు, రాజకీయ చాణక్యం చూపించే ప్రయత్నం చేశారు అనేది ఒక్కసారి మనం తెలుసుకుంటే ఈ రోజు వచ్చినటువంటి సుప్రీంకోర్టు తీర్పు కానివ్వండి, ఈ యొక్క కామెంట్స్ ద్వారా chandrababu ఏ విధంగా రిలీఫ్ ఫీల్ అవ్వచ్చో మీరు క్లియర్గా అర్థం చేసుకోవచ్చు అనమాట. అసలు ఓటుకు నోటు కేసు ఏంటి? రెండు వేల పద్నాలుగులో అటు ఆంధ్రప్రదేశ్లో ఇటు తెలంగాణలో రాష్ట్రం విడిపోయిన తర్వాత రెండు ప్రభుత్వాలు ఏర్పడ్డాయి. స్వతహాగా తెలంగాణలో కూడా తమకున్న బలంతో తెలంగాణలో కూడా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేసేటువంటి ప్రయత్నం చేసింది. అందుట్లో భాగంగా ఒక ఆంగ్లో ఇండియన్ ఎమ్మెల్సీ అయినటువంటి స్టీఫెన్సన్ దగ్గరికి రాయబారానికి రేవంత్ రెడ్డి వెళ్ళాడని, ఆ నేపథ్యంలోనే ఆయన డబ్బులు డిమాండ్ చేయడంతో ఈయన డబ్బు సంచులతో వెళ్ళాడని ఈ కథ అంతా కమానిషి అంతా మనకు తెలిసింది. అయితే రేవంత్ రెడ్డిని అరెస్ట్ చేసిన తర్వాత ఆ కేసుల పరంపర, ఆ కేసులు కట్టిన తర్వాత వీళ్ళు ఏమంటారంటే chandrababu పాత్ర ప్రమేయం కూడా ఉంది, రేవంత్ రెడ్డిని మాత్రమే ఎందుకు అందుట్లో పెట్టారు, chandrababu ను ఎందుకు పెట్టలేదని చెప్పేసి క్లియర్గా అప్పటి రోజుల్లోనే వాదించారు, గోల గోల చేశారు, గొడవ గొడవ చేశారు. మరి అప్పుడు ఉందెవరు ప్రభుత్వంలో తెలంగాణలో? కేసీఆర్. ప్రధాన శత్రువు ఎవరు? chandrababu నాయుడు. ప్రధాన మిత్రుడెవరు? జగన్మోహన్ రెడ్డి. మరి ఆ మాత్రం చేయలేడా? నిజంగానే chandrababu పాత్ర ప్రమేయం ఉండి ఆధారాలన్నీ కరెక్ట్గా దొరికినట్లయితే వీళ్ళు చెప్పేది ఏంటంటే ఒక ఫోన్ కాల్ ఆడియో మాత్రమే బయటకు పెట్టి ఇంకేముంది chandrababu దొరికేశాడు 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 అంటారు. ఒక ఆంగ్లో ఇండియన్ ఎమ్మెల్యేని ఎవరైనా సరే ఓటు అడగొచ్చు. అలాగే chandrababu మాకు ఓటేయండి అని చెప్పేసి అడిగాడు, అంతకుమించి అందుట్లో కాన్వర్జేషన్ ఏమీ లేదన్నమాట. సో ఈ నేపథ్యంలోనే మరి ఇంత పగా ప్రతీకారాల నుండి ప్రధాన శత్రువుని ఇది చేయాలనేటటువంటి ప్రయత్నంలో ఉన్నటువంటి కేసీఆర్ కూడా ఆధారాలు సాక్ష్యాలు దొరక్క, దర్యాప్తు సంస్థలు కూడా ఏమీ దొరక్క లభించక మొత్తానికి chandrababu ని ఎఫ్ఐఆర్లో ఎక్కడా చేర్చలేదు. ఎఫ్ఐఆర్ కథనంలో అలా వచ్చాడు, ఇలా వచ్చాడు, అది చేశాడు, ఇది చేశాడు ఇన్నుండొచ్చు, కానీ పేర్లు పెట్టే అంశంలో ఎక్కడా ఎఫ్ఐఆర్లో chandrababu పేరు లేదు. ఆ తర్వాత కట్ చేస్తే రెండు వేల ఇరవై రెండులో ఈడీ కూడా దీని మీద ఒక ఛార్జ్షీట్ దాఖలు చేసింది. అందుట్లో కూడా chandrababu పేరు ఎక్కడా ప్రస్తావించలేదు. ఇప్పుడు వీళ్ళేంటి, chandrababu పేరు కనుక ఇందుట్లో ప్రస్తావించేలాగా మనం కష్టపడి చేసినట్లయితే, దీన్ని సిబిఐకి గనక అప్పగించినట్లయితే జుట్టు ఏదో రకంగా కేంద్ర దర్యాప్తు సంస్థ చేతిలో, మోడీ చేతిలో ఉంటుంది. నిన్న మొన్నటి వరకు ఉన్నటువంటి ఆలోచన ఏంటి, మోడీ మనవాడే, మన పక్కలో ఉన్నాడు, హ్యాపీగా కళ్యాణ్ ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం లాగొచ్చు, chandrababu జుట్టు మన చేతుల్లో ఉంటుంది, పరోక్షంగా అయినా సరే హ్యాపీగా ఆడించవచ్చు అనేది వాళ్ళ యొక్క ప్రయత్నం. అందుకనే Alla Ramakrishna Reddy ఎన్నిసార్లు కోర్టులు చీతు అన్నా సరే పిటిషన్ల మీద పిటిషన్లు వేస్తూ ఈ రోజు కూడా లాగి లెంపకాయ కొట్టించుకున్నంత పని అయితే చేసుకున్నాడు. ఇది అసలు మ్యాటర్. ఏదో రకంగా chandrababuను ఇరికించే ప్రయత్నం చేసినట్లయితే, సిబిఐని కనుక రంగంలో దింపినట్లయితే ఒక మచ్చ వేసినట్టు ఉంటుంది, పైన వాళ్ల చేతిలో chandrababu జుట్టుండట్టు ఉంటుంది. ఈరోజు కాకపోతే రేపైనా సరే ఏదో ఒక సందర్భంలో మోడీతో మనకు పరోక్ష సంబంధాలు ఏర్పడకపోవా, మనం కూడా ఆ కళ్యాణ్ని లాక్కపోమా, chandrababuను ఆడించకపోమా అనేది ప్రధానమైనటువంటి వ్యూహం అన్నమాట. సో ఈరోజు జస్టిస్ ఎంఎం సుందరేషన్, జస్టిస్ అరవింద్ కుమార్ల యొక్క ధర్మాసనం ఇచ్చినటువంటి ఆర్డర్స్ కానివ్వండి, వాళ్ళు చేసిన కామెంట్స్ని బట్టి చూస్తుంటే, ఈ పిటిషన్లు తిరస్కరించిన విధానం బట్టి చూస్తున్నట్లయితే వీళ్ళు పదేళ్లుగా పెట్టుకున్న ఆశలన్నీ అడియాసలైపోయాయి. Alla Ramakrishna Reddy ఏదో చేస్తాడు, ఏదో వరగబెడతాడు అనుకున్నటువంటి నమ్మకం అంతా ఈ రోజుతో పూర్తిగా ముగిసిపోయింది అనుకోవచ్చు. సో ఈ అంశంలో chandrababu ఇక పూర్తిగా గాలి పీల్చుకోవచ్చు, రిలీఫ్ ఫీల్ అవ్వచ్చు. అఫ్కోర్స్ వాళ్ళకి ఆ భయాలు ఎక్కడా లేవనుకోండి, ఎప్పుడు ఈ కేసుల ద్వారా మేము ఏదో అయిపోతామనే భయం కూడా లేదు. ఎందుకంటే ఎందుకంటే ఎఫ్ఐఆర్లో కూడా పేరు లేనటువంటి కేసులో పెద్దగా చేసేదే ఉంటుంది. ఇది నంబర్ వన్. ఇక నంబర్ టూ, వాళ్ళకున్నటువంటి ఏకైక ఆశ ఏంటంటే ప్రస్తుతం chandrababu మీద ఉన్నటువంటి skill development, inner ring road, fibre net కేసులు, వీటిని ఎలాగైనా సరే, ఎందుకంటే ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి ఆయన కింద సిఐడి ఉంటుంది కాబట్టి వాళ్లే దర్యాప్తు చేయాలి కాబట్టి ఛార్జ్షీట్లు వేయాలి కాబట్టి వీటినైనా ఎట్లాకట్లా ఖచ్చితంగా మనం కష్టపడి సిబిఐకి అప్పగించేలా చేసినట్లయితే ఆ రకంగా అయినా సక్సెస్ సాధిస్తాం. జగన్మోహన్ రెడ్డి మీద డజన్ల కొద్దీ సిబిఐ కేసులు ఉన్నట్టుగా, ఈడీ కేసులు ఉన్నట్టుగా chandrababu మీద కనీసం ఒక్క కేసును నమోదు కాకపోదా సిబిఐ తరపున, ఈడీ తరపున అని చెప్పేసి చకోర పక్షుల ఎదురు చూస్తున్న వాళ్ళకి ఇప్పుడు ప్రభుత్వం మారడంతో ఆ అవకాశం కూడా దొరికినట్టుగా ఫీల్ అవుతున్నారు. మన మొన్న ఎనగాక మొన్న స్వర్ణాంధ్ర పత్రిక ఎడిటర్ తిలక్ తోటి పిటిషన్ కూడా వేయించారు. ఇప్పుడు స్టిల్ అది హైకోర్టులో ప్రస్తుతం నడుస్తూ ఉంది. వాళ్ళ ఉద్దేశం ఏంటి, chandrababu ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఆయన కింద ఉన్నటువంటి సంస్థ, ఆయనకు సెల్యూట్ కొట్టే సంస్థ, ఆయనకి ఎస్బాస్ అని చెప్పేసి గౌరవించే సంస్థ, ఇప్పుడు వాళ్ళు గనక దర్యాప్తులనే చేస్తే ఎలా అని చెప్పేసి ఒక లాజిక్ తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. మరి ఇదే లాజిక్ మనం అప్లై చేసినట్లయితే జగన్మోహన్ రెడ్డి మీద సిబిఐ, ఈడీ కేసులతో పాటుగా దాదాపుగా పంతొమ్మిదికి పైచిలుకు కేసులున్నాయి.
ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి అయిన తర్వాత అందులో కొన్ని కేసులు కొట్టేశారు, మరి కొన్ని కేసులు ఇంకా స్టిల్ అలాగే ఉన్నాయి. ఆయన నేతల మీద, మంత్రుల మీద, ఎమ్మెల్యేల మీద ఉన్నటువంటి చాలా కేసులు కూడా కొట్టేశారు, కొన్ని అయితే అలాగే లైవ్లో ఇంకా ఉన్నాయి. ఏ మరి ఇదే సూత్రం అక్కడ వర్తించదా? ఆ రోజు ఎందుకు పిటిషన్లు పడలేదు, ఎందుకు న్యాయస్థానాలకు వెళ్ళలేదు? రాజశేఖర్ రెడ్డి ఆయన ప్రతిపక్ష నేతగా ఉండి chandrababu నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పదిహేడు కేసులు వేశాడు. చాలా కేసుల్ని, దాదాపుగా మొత్తం కేసులు అనుకుంటే ఆ తర్వాత కాలంలో తనే విత్డ్రా చేసుకున్నాడు. ఏం మరి ఆ రోజు కేసులు వేసి ఎందుకు సిబిఐ కోసం ప్రయత్నం చేయలేదు, ఎందుకు విత్డ్రా చేసుకున్నాడు? దీన్ని బట్టి మనం క్లియర్గా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఏ కేసు పెడితే ఆ కేసు అడిగిన వెంటనే సిబిఐలు తీసుకో. అంతెందుకు సెప్టెంబర్ తొమ్మిదిన chandrababu ను అరెస్ట్ చేశారు గత సంవత్సరం. మొన్న జూన్ నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నాడు. మరి ఇప్పటి వరకు ఆ కేసుల్లో ఒక్క దాంట్లో కూడా ఎందుకు ఛార్జ్షీట్ వేయలేదు? సాక్ష్యాల ఆధారాలు లేవనే కదా. మరి అలాంటి ప్రతి ఒక్క డొల్ల కేసును సిబిఐ తీసుకుంటుందా? తీసుకునే కేసులు ఏ విధంగా ఉంటాయి అంటే వివేకానందరెడ్డి లాంటి కేసులు ఉంటాయి. ఒకసారి మనం వివేకానందరెడ్డి కేసు పరీక్షించినట్లయితే జగన్మోహన్ రెడ్డి వెంటనే ఆ కేసు జరిగిన తర్వాత, ఆ సంఘటన జరిగిన తర్వాత ముఖ్యమంత్రి అయిపోయాడు. ఈయన హయాంలో ఉంటే, ఈయన కింద ఉన్నటువంటి పోలీసు వ్యవస్థ దర్యాప్తు చేస్తే న్యాయం జరగదని చెప్పి సొంత చెల్లెలే కోర్టుకు వెళ్ళి మరీ సిబిఐని తెచ్చుకోవటం, ఆ సిబిఐని తెచ్చుకున్నా సరే ఆంధ్రప్రదేశ్ పరిధిలో ఉంటే న్యాయం జరగదని చెప్పేసి మళ్ళీ తెలంగాణకు మార్పించుకోవటం, ఇంత సిగ్గుమాలినటువంటి అంశం మరి ఏదైనా ఉంటుందా? ఎవరికైనా ఇంతకు మించిన మాయన మచ్చుంటుందా? ఎస్, అలాంటి ఎక్స్ట్రీమ్ పరిస్థితుల్లో మాత్రమే న్యాయస్థానాలు కూడా ఇక తప్పదు, వీళ్ళ దగ్గర ఉంటే న్యాయం జరగదు, వీళ్ళ దగ్గరుంటే పూర్తిగా తొక్కి పెడతారు, అసలు మరీ బరితెగించి ప్రవర్తిస్తారు అని ఫీల్ అయినప్పుడు మాత్రమే సిబిఐ రావటానికి, సిబిఐ చేతులకు వెళ్ళటానికి అనుమతిస్తాయన్నమాట. అంత మాత్రాన ప్రభుత్వం మారిన ప్రతిసారి, ముఖ్యమంత్రి మారిన ప్రతిసారి ఇచ్చేయండి సిబిఐకి, ఇచ్చేయండి సిబిఐ కంటే ఎవరో ఎవరు దానిలో ఒక లోతుపాతులు, వాళ్ళు ప్రభావితం చేసే అంశాలు. అసలు ఇంతవరకు ఆ కేసులు అతీగతి ఏంటో కూడా తెలియలేదే, ఇక ప్రభావితం చేసింది ఎప్పుడు, ప్రభావితం చేశారని చెప్పేసి బలమైన సాక్ష్యాలు ఎప్పుడు చూపిస్తారు, ఎప్పుడు సిబిఐకి వెళ్ళాలి? కాబట్టి ఇందుట్లో కూడా వాళ్ళ ఆశలు అడియాసలు అయిపోవటం ఖాయం అనేటటువంటి భావనే ప్రస్తుతం వ్యక్తమవుతుంది. విశ్లేషకుల అభిప్రాయం కూడా ప్రస్తుతం అయితే అది. సో ఈరోజు జరిగినటువంటి అంశాలు, పరిస్థితుల ఆధారంగా కానివ్వండి, సుప్రీంకోర్టు తీరుతో కానివ్వండి, ఇక chandrababu సిబిఐ భయం లేకుండా నిర్భయంగా ఉండొచ్చు, హ్యాపీగా గాలి పీల్చుకోవచ్చు అని చెప్పేసి అయితే స్పష్టంగా అర్థమవుతుంది. మరి వైసీపీ ప్రయత్నాలు ఈ విధంగా బెడిసి కొడుతున్నటువంటి నేపథ్యంలో మీరు మీరేమనుకుంటున్నారు? ఎందుకంటే అధికారంలో ఉన్నప్పుడు కోర్టుల చేత మొట్టికాయలు తిని, ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత కోర్టుల చేత మొట్టికాయలు తినేటటువంటి పరిస్థితులు కల్పించుకున్నటువంటి వైసీపీ పట్ల మీ అభిప్రాయం ఏంటి, మీరేమనుకుంటున్నారు అనేది నాకు కమెంట్ రూపంలో తెలియజేయండి. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.